Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బెండ చెట్లలో కలుపు గడ్డి తీస్తున్నాము. పిచ్చి చెట్లు ఎక్కువగా మలిసిపోయాయి. బెండ చెట్లలోకే రాలేదు మేము, నాకు ఆరోగ్యం బాగాలేక ఈ మధ్య. ఎక్కువ వచ్చేసాయి పిచ్చి చెట్లు, కలుపు గడ్డి ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు క్లీన్ చేస్తా ఉన్నాం గడ్డి అంతా, కలుపు గడ్డి అంతా క్లీన్ చేస్తున్నాడు మా ఆయన. బెండ చెట్లలో బెండకాయలు కూడా వచ్చున్నాయి. బెండకాయలు కోస్తున్నాను. కొన్ని ముదిరిపోయాయి కూడా చూడండి, ఇవి ముదిరిపోయాయి. లేత లేతవి కోస్తాను, ముదిరి విత్తనాలకి వదిలేస్తున్నాను. చాలా కాయలు ముదిరిపోయాయి, కొయ్యక చాలా కాయలు ముదిరిపోయి ఉన్నాయి. ఇవన్నీ ముదిరివే. పిచ్చిగడ్డి ఎక్కువ అయిపోయింది, చెట్లు కంటే పిచ్చిగడ్డే ఎక్కువ ఉంది. చూపినానా ఇటు పడేస్తున్నావు.
కొన్ని లేతవి ఉన్నాయి, కొన్ని అయితే బాగా ముదిరిపోయాయి. చూడండి ఎలా ముదిరిపోయాయి. హెల్త్ బాగాలేక బెండ చెట్లలోకి రాలేదు. చాలా కాయలు ముదిరిపోయాయి. ఉన్న లేతకాయల కంటే ముదురుకాయలే ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. చిక్కుడు చెట్టు అయితే పూర్తిగా కమ్మిడి పురుగులు తినేసాయి. ప్రజెంట్ ఇవి ఉన్నాయి లేతకాయలు, కొంచెమే ఉన్నాయి లేతకాయలు, అన్నీ ముదురుకాయలే ఉన్నాయి.
ఉన్నాడు కోసినాడు. అవి ఇస్తాను, ఇస్తా చెట్లు ఉన్నాయి, వంగ చెట్లు ఇస్తాను చెప్పాడు. కిలో 400 అంట ప్యాకెట్. కిలో కాదు, ప్యాకెట్.
ప్యాకెట్ 400 అంట. ఏం విత్తనాల ప్యాకెట్ అది?
సెవంతి కిలో.
ఆ?
సెవంతి.
చామంతి పూలా? చామంతి పూలు విత్తనాల ప్యాకెటా?
400.
నీళ్ళు వద్దులే, తిప్పొద్దు. గడ్డి పీకాక ఇలా ఇలా ఉన్నాయి చెట్లు నీట్గా. ఇంకా ఇది ఉంది తీయాల్సింది గడ్డి.
చెట్లకి నీళ్లు పడుతున్నాను. కలుపు గడ్డి తీసేసాక చెట్లకి నీళ్లు పడుతున్నాను. బెండకాయలు ఇవి వచ్చాయి, కోసుకొని వెళ్తున్నా. బెండ చెట్లలో గడ్డంతా బీగాక ఇప్పుడు నీట్గా ఇలా ఉన్నాయి చూడండి చెట్లు.